హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక కొత్త రెసిపీ చికెన్ కర్రీ అనేది చూపిస్తున్నానండి. ఈరోజైతే చికెన్ కర్రీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి కానీ, దోశలోకి, ఇడ్లీలోకి, బిర్యానీలోకి, పులావ్ రైస్లోకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా తింటుంటే పప్పు అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ. అయితే ఇది ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేయొచ్చండి, ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు, అంత ఈజీగా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చికెన్ ఒకే రకం చికెన్ కర్రీ అనేది కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈరోజు వీడియోలో ఈ చికెన్ కర్రీ అనేది నేను కొంచెం డిఫరెంట్గా మీకు చూపిస్తాను. మీరు కూడా నా ఈ వీడియోని ఫాలో అయిపోవండి. అలాగే నా ఛానల్ని మీరు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ నా ఛానల్ని లైక్ అనేది చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని మీరు చూస్తున్న వారు లైక్ కూడా చేసి, అలాగే కొంచెం నాకు రిప్లై అనేది కూడా ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ఒక ప్లేట్లో ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఇక్కడ 2 ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక పెద్ద ఇలాచి, బ్లాక్ ఇలాచి అంటారు కదండి అది, ఒక స్టార్ అనాస్, 2 మరాఠీ మొగ్గలు, 2 చెక్కలు, అలాగే ఒక 3 లవంగాలు, ఒక 2 బిర్యానీ ఆకులండి. ఇవన్నీ ఒక కడాయిలో వేసుకొని ఫ్రై అయ్యే పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటున్నాను. ఫ్రై అయ్యాక ఇప్పుడు అక్కడ ఒక 3 నుంచి 4 వరకు కాజు కూడా వేసుకుంటున్నానండి. కాజు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, చికెన్ కర్రీ కూడా బాగుంటుంది టేస్టీగా. ఇవి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాలండి. ఇప్పుడు ఇక్కడ ఈ టమోటాలు చూసారు కదా, ఈ టమోటాలని సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకున్నాక ఇక్కడ ఒక నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 2 తీసుకొని అవి స్లైసెస్గా చేసుకొని కట్ చేసుకొని ఇవి ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటున్నాను. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇవి పక్కకు తీసి పక్కన పెట్టుకుంటున్నానండి ఆనియన్స్ అన్నిటి కూడా. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ జార్ అనేది తీసుకునేసి ఇప్పుడు మనం ముందే వేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ కూడా మనం వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. చికెన్ తీసుకొని ఒక 2-3 సార్లు కూడా వీటిని బాగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసుకోవాలి. అప్పుడే అనేది మనకు నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు మసాలా దినుసులన్నీ మిక్సీకి వేసుకొని పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా అంతా కూడా చికెన్ పైన వేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్, టమోటాలు కూడా రెండు వేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పేస్ట్ కూడా ఈ చికెన్ పైన అనేది మనం వేసుకొనేసేయాల. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు మనం వేసేసుకొని మొత్తం అంతా కూడా మనము బాగా చికెన్కి బాగా పట్టేలాగా కొంచెం సాల్ట్ కూడా వేసుకొనేసి, అలాగే పసుపు కూడా వేసుకొని, అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. ఇలా కారం కూడా వేసుకొనేసి ఇక్కడ నేను కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను ఇందులోకే. ఇప్పుడు అన్నీ కూడా పైన ఉన్న కొంచెం పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా కొంచెం పెరుగు వేసుకొనేసి బాగా అంతా కూడా బాగా చికెన్కి మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి, కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని ఇలా కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు చికెన్ అనేది మసాలా పట్టాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసేసి పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అండి, ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, మనం ఆనియన్స్ వేయించుకున్న ఆయిలే అండి. ఇప్పుడు మనం మ్యారినేషన్ తర్వాత చికెన్ అనేది తీసుకొనేసి ఇట్లా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి. మొత్తం చికెన్ మసాలా అంతా కూడా క్లీన్గా బాగా చేత్తో నీట్గా చేత్తో అనేసుకొని మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఇందులో మనమైతే వాటర్ అయితే యాడ్ చేయట్లేదండి. ఇందులో మసాలాలో మనకి సరిపోతుంది. చికెన్ నుంచి రిలీజ్ అయ్యే వాటరే మనకి సరిపోతుందండి. ఇప్పుడు పైన కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసేసుకుని ఒక 2 గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని స్లైసెస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకున్నాక ఒక్కసారి గరిటె తీసుకొనేసి ఇలా ఒక బాగా కలిపేసుకోవాలి. చికెన్ ఆయిల్ మొత్తం కూడా చికెన్ అంతా ఆయిల్ అన్నీ కూడా కలిసిపోయేలా పెట్టి కలిపేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు చికెన్ని ఇలా మూత పెట్టేసి ఉడికించాలండి. ఇప్పుడు చూసారు, నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదు. అయినా చికెన్లో నుంచి మనకి రిలీజ్ అయిన వాటరే ఉంది. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి.
ఇప్పుడు చికెను సగం ఉడికింది బాగా. ఇప్పుడు నేను ఇక్కడ పైన కసూరి మెతి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ 5 మినిట్స్ మూత పెట్టేసి ఒక మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా చికెన్ అనేది కలుపుకుంటూ ఉంటూ ఉండాలి. ఆయిల్ అనేది మనకి సపరేట్ అయిపోతుంది అండి చికెన్ అనేది ఉడికినాక. ఇప్పుడు మనము ఆయిల్ అనేంత పైకి బాగా తేలింది కదా, ఆయిల్ బాగా తేలి చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనము ఈ చికెన్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ చికెన్ కర్రీ మీకు నచ్చితే. అలాగే కామెంట్ చేయండి ఎలా చేయాలనేది, ఎలా ఉంది అనేది నాకు రిప్లై కూడా ఇవ్వండి. మీరు ఈ ఛానల్ని చూడటం వరకు కాదండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి సింపుల్గా మంచిగా మంచి మంచి రెసిపీస్ అనేది నేను మీకు పెడుతూ ఉంటాను. మీరు ఫాలో అయ్యి నా ఛానల్ని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my. ఒక మంచి చికెన్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇది కొంచెం సెమీ గ్రేవీతో ఉంటుంది, మరీ అంత డ్రై ఐటెం కాదండి. మనం అన్నంలో కలుపుకొని తినేలాగా ఉంటుంది. మరి ఎక్కువ గ్రేవీ అనేది లేకుండా సెమీ గ్రేవీతో చేస్తున్న రెసిపీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈజీగా మనం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేయొచ్చు. మరి ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తానండి. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కూడా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే దీనిపైన మీ కామెంట్ అనేది కూడా నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మనము కొత్తిమీర కట్ట ఉంటుంది కదండి, ఆ కట్టలో ఒక హాఫ్ కట్ట వరకు నేను, అంటే హాఫ్ బంచ్ వరకు నేను కొత్తిమీర తీసుకున్నానండి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో.
ఇట్లా మిక్సీ జారులోకి తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకునేసి అందులోకి 3 నుంచి 4 వరకు గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. ఇది కొంచెం స్పైస్ తక్కువ ఉంటుందండి, అందుకే నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మీ దగ్గర కొంచెం స్పైసీ గ్రీన్ చిల్లీ ఉంటే మీరు కొంచెం అవి కూడా తక్కువగా వేసుకొని తీసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకొనేసి ఇలా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. తీసుకునేసి కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం బ్యాడ్ స్మెల్ పోయేంత వరకు బాగా 2-3 సార్లు బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి తొందరగా రెడీ అవ్వడానికి. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకుని ఆ కడాయిలో సన్నగా కట్ చేసిన మీడియం ఆనియన్ అండి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఇందులో ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ అనేది కొంచెం కలర్ వస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ వాష్ చేసిన చికెన్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకుంటున్నానండి. రుచికి తగ్గ సాల్ట్ కూడా ఇప్పుడే నేను ఇక్కడ మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అండి, పసుపు కూడా వేసేసుకొనేసి ఒకసారి చికెన్ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకొనేసి ఇక్కడ మూత పెట్టేయాలి. లో ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మూత పెట్టేసి వదిలేసి ఇక్కడ చికెన్లో నుంచి మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఒక్కసారి మరొకసారి ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. దీనిపైన మనం కారం ఎంత తింటామో అంతవరకు వేసుకోవచ్చు. ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొనేసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొనేసి ఇప్పుడు వాటర్ అనేది ఉంది కదా ఇంకా ఇందులో చికెన్లో, ఇది వాటర్ అంతా ఇంకోసారి ఇంకిపోయేంత వరకు ఇంకోసారి మూత పెట్టేసి ఉడికించాలండి చికెన్ని. ఆ తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందే మిక్సీకి పట్టిన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ మీరు చూసినట్లయితే గరం మసాలా కానీ, చికెన్ మసాలా కానీ, అలాగే ధనియా పౌడర్ కానీ ఏమి కూడా ఇక్కడ నేను వాడట్లేదండి. జస్ట్ ఈ కొత్తిమీర పేస్ట్ మాత్రమే ఇక్కడ నేను వాడి ఈ చికెన్ అనేది చేస్తున్నాను.
చూడండి, మంచి కలర్లో ఉన్న మంచి కలర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడంతా కూడా ఈ కొత్తిమీర పేస్ట్ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక పైన కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ కూడా ఒకసారి పైన వేసేసుకొని మరి కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని చూడండి, మనకి ఆయిల్ అనేది కూడా వాటర్ అనేది కూడా ఇంకిపోయింది బాగా. ఇప్పుడు మనకి కావాల్సి వస్తే ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. వాటర్ అనేది యాడ్ చేసుకొనేసి ఒకసారి బాగా కలిపేసుకొని మరి కొంచెం సేపు మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేశాక ఇప్పుడు మనకు వాటర్ అంతా ఇంకిపోయేసి ఆయిల్ అనేది మనకు సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు మనకు ఈ సెమీ గ్రేవీతో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. పులావ్ రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీకి, పూరీకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టపడి తింటారు. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఎక్కడ అనేది స్పైసెస్ అనేది వాడకుండానే ఈజీగా చేసిన చికెన్ సెమీ గ్రేవీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching my channel. ఇది నా స్టైల్లో నేను చేసే చికెన్ ఫ్రై లాంటి కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా వంట రాని వారు కూడా చేసేలాగా అంత టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం ప్రాసెస్ పెద్దదే అండి, కానీ నేను షార్ట్ ప్రాసెస్లో మీకు ఈరోజు ఈ వీడియోలో చూపెడుతున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్ని చేయండి. ఇంట్లో మరీ మరీ కూడా ఇలానే చేయమని అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ముందు ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇందులో నేను ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను చికెను. అలాగే ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ అండి, సన్నగా తరిగినవి ఇందులోకి అయితే నేను వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే నేను ఇందులోకి ఆనియన్స్ అనేది ఎక్కువగా వేసుకుంటున్నాను.
మీరు ప్రాన్స్ తినేలా అయితే ఈ చికెన్ బదులు ప్రాన్స్ కూడా వేసుకోవచ్చండి. చికెన్ తీసేసి ప్రాన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకోటి, ఇది ప్రాసెస్ చాలా పెద్దదని చెప్పాను కదా, నేను షార్ట్ ప్రాసెస్లో మీకు ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను. ముందైతే నేను ఆనియన్స్ కొంచెం మరి బ్రౌన్ కలర్ రాకూడదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. అలాగే ఇక్కడ హాఫ్ కేజీ వాష్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అదైతే నేను ఇక్కడ వేసేసుకుని కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసుకుని కొంచెం అట్లా బాగా కలిపేసి చూడండి, ఇలా కొంచెం బాగా కలుపుకున్నాక కొంచెం సేపు ఇట్లా కొద్దిగా బాగా ఆయిల్లో వేపుకున్నాక ఒక 10-15 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఇక్కడ చూడండి, పైన లిడ్ అంతా ఆవిరంతా పట్టుకుంది కదా, చికెన్లో నుంచి వాటర్ కూడా వచ్చేసింది. ఇది చికెన్ కొంచెం ఇంకా ఉడకాలి అండి, అందుకే మరీ ఇంకొకసారి 5 మినిట్స్ వరకు మరీ మూత పెడదాము. ఈ చికెన్ ఇలా ఫ్రై చేస్తున్నాను కదా, ఈ చికెన్లో మీరు రైస్ కూడా కలుపుకొని చికెన్ ఫ్రైడ్ రైస్ లాగా మీరు చేసుకోవచ్చండి. మీరు ప్రాన్స్ కలుపుకుంటే ఇందులోకి ప్రాన్స్ ఫ్రై అవుతుంది, చికెన్ కలిపితే చికెన్ ఫ్రై అవుతుందండి. ఇది ప్రాసెస్. ఇందులో చాలా వెరైటీగా చేసుకోవచ్చు మనము, ఒకటే ఐటెంతో ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇక్కడ ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది మధ్యలో వేసుకున్నానండి, కానీ ఈ చికెన్ ఫ్రై అయ్యేలోపు అది పచ్చివాసన కూడా పోతుంది. అలాగే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నా. ఈ గరం మసాలా ఇలాంటి చికెన్ మసాలా కానీ ఏమి కూడా నేను ఇందులో యాడ్ చేయట్లేదండి. ఇక్కడ 2-3 మీకు కొంచెం గ్రేవీలాగా కావాలంటే ఒక 3 టమోటా వేసుకోండి, లేదు పర్లేదు అనుకుంటే ఒక 2 టమోటా వేసుకున్నా పర్లేదు. ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ చికెన్లో వేసుకోవాలండి. చికెన్లో బాగా కలుపుకున్నాక ఒక 10-15 నిమిషాల వరకు మనము సిమ్లో పెట్టి లిడ్ పెట్టేసేయాలి. లిడ్ పెట్టేసాక చూడండి, టమోటా కొద్దిగా మగ్గింది కదా బాగా. ఇలా మగ్గిన తర్వాత ఇలా మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపి ఇలా ఉంటే మనకు రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి, ఇందులోకి కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అసలు మళ్ళీ ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకునేసి ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేసి మనకి మంచి టేస్ట్ ఇస్తుంది. నేను ఫస్ట్లో చేసిన చికెన్ చికెన్ ఫ్రై అండి. చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది, అంతే టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి ఒక్కటే కాదండి, అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుందండి ఈ చికెన్ ఫ్రై. మీరు కూడా ఒకసారి ఈ వీడియోని చూసి చాలా సింపుల్గా అన్నీ, అది కూడా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేయొచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే ఇక్కడ మా పిల్లలు అడిగారని మార్నింగ్ పూరీలోకే చేశానండి. చేస్తూ చేస్తూ మీకోసం, మీకు కూడా నా సబ్స్క్రైబర్స్కి చూపెడదామని ఈరోజు నేను కూడా మీకు ఈ వీడియో పెట్టాను. మీరు కూడా చూసి, ఈ వీడియోని చూసి మీరు కూడా ఎలా వచ్చింది అనేది చేసి నా వీడియోలో కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి వీడియోని కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయండి నా వీడియోని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ప్లీజ్ కామెంట్, లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thanks for watching.
ఒక రెసిపీ చేసి మీకు చూపెడుతున్నానండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. మటన్ అంటే తినని వారు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు నేను చేసే రెసిపీ కూడా మటన్ కర్రీ అండి. అయితే ఇది సెమీ గ్రేవీతో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ముక్క సాఫ్ట్గా మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను ఈరోజు మీకు ఈ వీడియోలో మటన్ కర్రీ టేస్టీగా రావాలంటే ఎలా చేయాలనేది ఈరోజు నేను అయితే మీకు ఈ వీడియోలో చూపెడతాను. మీరు కూడా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు నేను టేస్టీగా మటన్ కర్రీ అతి తక్కువ మసాలాతో వండిన మటన్ కర్రీ ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియో రెసిపీ చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. బోన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. మటన్ అంటేనే బోన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక ప్లేట్లో నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, టమోటాలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, బెల్లి, బిర్యానీ ఆకు అండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను రెడీగా. ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. నాన్ వెజ్ వంటలకి కొద్దిగా ఆయిల్ అనేది ఉప్పు కారం ఉంటేనే కొద్దిగా మంచి రుచి వస్తుందండి. అందుకు నేను ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను.
అలాగే బిర్యానీ ఆకు 2 ముక్కలుగా తుంచి వేసుకొని అలాగే చెక్క లవంగాలు వేసుకుంటున్నాను. అవి కొంచెం బాగా వేగినాక నేను ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చినాక కొంచెం ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అది కూడా కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇది బిర్యానీలోకి, చపాతీలోకి, పూరీలోకి అన్నిటికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, పులావ్ రైస్లోకి కూడా. ఇప్పుడైతే నేను ఇక్కడ మటన్ వేసుకుంటున్నానండి. ఇది 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్నాక వేసుకోండి. ఇప్పుడు మటన్ కొంచెం బాగా వేపుకున్నాక ఇప్పుడు టమోటా ముక్కలు అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి ముందుగా వేయడం వల్ల టమోటాలు కొంచెం ఎక్కువగా వేయడం వల్ల గ్రేవీ లాగా మనకు కొంచెం వస్తుందండి. అందుకని కొద్దిగా నేను టమోటా ఎక్కువ యూజ్ చేస్తున్నాను. కరివేపాకు ముందే వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే నేను కొంచెం గరం మసాలా వేసుకునేసి రుచికి తగ్గ సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకున్నానండి. ఈ రెండు వేసుకొని కొంచెం బాగా మటన్ బాగా పట్టేలాగా ఒకసారి బాగా వేపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు నేను మనం కారం ఎంతైతే తింటామో అంత కారం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేయడం వల్ల అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆల్రెడీ మటన్లోనే కొంచెం గీ అనేది, నెయ్యి అనేది, ఫ్యాట్ అనేది ఉంటుంది. ఏంటంటే నెయ్యి వేయడం వల్ల కొంచెం టేస్ట్ మరింత టేస్ట్ వస్తుంది. నేను మా ఇంట్లో వాళ్ళకి ఇలానే చేస్తానండి. మటన్ కర్రీ చేసినప్పుడల్లా చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. నెయ్యి వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది అంటుంటారు. ఇప్పుడు అన్నీ చూడండి, ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాక సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఒకసారి పైన వేసేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొనేద్దామండి. చూడండి, టమోటా వేయడం వల్ల కొంచెం కర్రీ అనేది గ్రేవీ అనేది మనకి రెడీ అవుతుందండి. చూడండి, ఈ మాత్రం మనకు గ్రేవీ ఉంటే కూడా సరిపోతుంది చపాతీలోకి అన్నిటిలోకి కూడా. అలాగే చిన్న గ్లాసు మనం రెగ్యులర్గా టీ కాఫీలు తాగుతూ ఉంటాం కదా, చిన్న గ్లాసు, అలాంటి గ్లాసు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొనేసి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు గ్రేవీ అనేది కొద్దిగా లూజ్గా వచ్చింది కదా. ఇప్పుడు విజిల్కి మూత పెట్టేద్దామండి.
ఇప్పుడు మటన్ బాగా మెత్తగా ఉడుకుతుంది. ఒక 4 నుంచి 5 విజిల్స్ వరకు పెట్టేసుకోవాలి. చూడండి, మటన్ కర్రీ కూడా, మటన్ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికినాయి. మనము అన్ని వాటర్ వేసుకోవడం వల్ల చూడండి గ్రేవీ కూడా లైట్గానే వచ్చింది. మసాలా అనేది ఎక్కడ కూడా లేకుండా చాలా తక్కువ మసాలాతో చేసిన మటన్ కర్రీ అండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. Thanks for watching.